హలో అండి, హాయ్ అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం అండ్ మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నా. సో ఇదైతే బుధవారం రోజు ఈవినింగ్ అనమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా మధ్యాహ్నం చాలా ఎండలు కొడుతున్నాయి కదా, సో పడుకున్నారు. తినిపెట్టేసి పడుకోబెట్టాను అనమాట. సో పడుకున్నారు, ఒక 2 అవర్స్ అట్లా పడుకున్నారు. ఇంకా లేచిన తర్వాత కొంచెం మొహం కాలు చేతులు అయితే కడుక్కున్న తర్వాత కొన్ని పాలైతే పోసిన అనమాట. వాళ్ళకైతే పొద్దున సాయంత్రం అయితే పాలైతే పోస్తాను. సో దాంట్లోకి ఏదైనా బిస్కెట్స్ అయినా ఏదైనా ఇస్తాను అనమాట. సో అంతకుముందు రోజు భక్ష్యాలు అయితే చేసాం కదా, చేసినప్పుడు ఇంకా అవి ఉండే అనమాట. పూర్ణాలు ఒక 3 డేస్ దాకా చేస్తూనే ఉంటాయి, ఇంకా విసుకొచ్చేదాకా. సో ఇంకా పిల్లలకైతే ఇద్దామని చెప్పి ఇస్తా అంటే ఒకటే ఉండే, సో హాఫ్ హాఫ్ చేసి ఇచ్చేసిన అనమాట. సో వాళ్ళు అన్నారు మమ్మీ నాకు ఇంకా కావాలి అని చెప్పేసి అని అడిగారు. ఇంకా నేనేం చేశాను, ఇంకా లేవు నాన్న సరే నేను చేస్తాను, ఇప్పుడైతే తినండి, రేపు మార్నింగ్ అయితే చేస్తా అని చెప్పి చెప్పాను. సో ఇక వాళ్ళు కొంచెం అరిచారు ఫస్ట్, ఇంకా నేను చెప్పేసరికి సరే మమ్మీ అని చెప్పి తిని పాలు తాగేశారనమాట. హాఫ్ హాఫే ఉండే, ఒకటే ఉంటే హాఫ్ హాఫ్ చేసి ఇచ్చేసిన. ఇంక ఇక్కడైతే రేపు రంజాన్ కదా అని చెప్పి రంజాన్ అనమాట. సో ఇక్కడైతే టెంట్ అయితే వేస్తున్నారు. ఒక 3-4 డేస్ నుంచి అలా అయితే ఇక్కడైతే వేస్తున్నారనమాట. ఏమంటారు టెంట్ రాడ్స్ అవన్నీ తెచ్చి మంచిగా వేస్తున్నారు. సో ఇంకా రేపటికల్లా అయిపోతుంది, రేపు రంజాన్ కాబట్టి రేపటికల్లా మొత్తం పూర్తి అయిపోతుంది. సో ఇంకా నేనైతే వాళ్ళు అవి ఫిట్ చేస్తుంటే నేనైతే కొంచెం తీసాను అనమాట. ఇంకా టెంట్ వేస్తున్నారు ఇప్పుడే. ఇంక ఇక్కడైతే పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా, వచ్చిన తర్వాత అయితే హోంవర్క్ చేసుకోలేదు, తినబెట్టేసి పడుకోబెట్టినా కాబట్టి హోంవర్క్ అయితే ఏం చేసుకోలేదు అనమాట. సో హోంవర్క్ చేసుకోండి నాన్న అని చెప్తే ఇంకా చేసుకుంటున్నారు చిన్న. సో ఇంకా మార్నింగ్ ఇంకా ఇది వచ్చేసి అయితే మార్నింగ్ తీసిన వీడియో అనమాట. రంజాన్ రోజు మార్నింగ్ నేను బట్టలు అయితే చాలా ఉన్నాయని చెప్పి నానబెట్టాను. సో బట్టలు అయితే పిండుదామని చెప్పి పిండుతున్నాను అనమాట. సో ఇంకా ఆల్రెడీ రంజాన్ స్టార్ట్ అయిపోయింది. అక్కడ గ్రౌండ్లో అయితే ఫుల్ జనాలు వస్తూ ఉన్నారనమాట. ఇంక ఇక్కడైతే చూడండి రంజాన్కి చాలామంది వస్తున్నారనమాట. సో నేను వీడియో అయితే తీసుకుందామని చెప్పి తీస్తున్నా, కానీ చాలామంది వెళ్తున్నారు. వాళ్ళని వీడియో తీస్తుంటే ఇంత వాళ్ళు చూసి నవ్వుతారేమో అని చెప్పి నేను లోపల నుండే తీస్తున్నాను అనమాట. సో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, ప్లస్ మళ్ళీ ఎందుకు తీస్తుంది ఈ అమ్మాయి వీడియో అనుకుంటారు కదా. నేనేమో చాలామంది వచ్చారు చూపిద్దాం, టెంట్ బాగా వేశారు, మంచిగా ఫ్లెక్సీ కట్టారనమాట. ముస్లిం వాళ్ళ రంజాన్ పండగ కదా, సో మంచిగా ఫ్లెక్సీలు అవన్నీ కట్టి చాలా జనాలు చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు అవన్నీ తీసుకెళ్తున్నారు. ఇంకా నాకు తీయాలనిపించి వీడియో తీస్తుంటే ఇంకా వాళ్ళందరూ ముందే మా ఇంటి ముందే చాలా వెహికల్స్ పెట్టారనమాట. సో ఇంకా వద్దులే వాళ్ళకి డిస్టర్బెన్స్ లాగా ఉంటుంది అని చెప్పి ఇంకా నేను లోపలికి వచ్చేసిన అనమాట. ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకని పిల్లల్ని అయితే ఇంకా లేపేసి బ్రష్లు వేసుకోమని చెప్పి వాళ్ళని అయితే బయటికి పంపించేసిన. పంపించి నేనైతే ఇక్కడ ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేసుకుంటున్నా, క్లీన్ చేస్తూ ఊడుస్తూ ఉన్నాను అనమాట. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు ఎంత సర్దినా అది అలాగే ఉంటుంది.
ఎంత మనం సదరాలనుకున్నా అవి మళ్ళీ పిల్లలు వచ్చి మళ్ళీ ఆడుకుంటారు, ఏదో ఒకటి మళ్ళీ మనం పెట్టిన దగ్గర అయితే అస్సలు ఉంచరు. సో ఇంక ఇక్కడ మిషన్ దగ్గర అయితే నేనే చాలా ఐటమ్స్ పెడుతుంటా. ఇంకా టైము వచ్చినప్పుడు క్లీన్ చేస్తానేమో కానీ మిగతా అప్పుడు అన్నీ దానిపైన నేను కూడా పెట్టేస్తాను అనమాట. సో చదివినప్పుడు చదువుతాను, పెట్టేటప్పుడు పెడతాను. సో నేను కూడా టీ తాగుతున్నప్పుడు బిస్కెట్స్ పెట్టడము, లేదంటే జడ వేసుకునేటప్పుడు రబ్బర్ బ్యాండ్స్ పెట్టడము, పిల్లలు ఏదైనా అడిగినప్పుడు చాక్ పీస్ ఏదైనా ఒకటి ఐటెం అడిగినప్పుడు ఇంకా అక్కడ కూర్చున్నప్పుడు అక్కడ పెట్టేస్తాను. ఇంకా అది మెస్సి మెస్సీగా అయిపోతుంది అనమాట. సో ఇలా ఇల్లు ఊడ్చినప్పుడే అన్నీ చదురుకుంటూ ఊడుస్తూ ఉంటాను. ఇంకా బట్టలు అయితే ఫుల్ బట్టలు పిండాను కదా, అవి కాకుండా ఇంకా నిన్న మొన్న పిండిన బట్టలన్నీ బెడ్ మీద వేసాను అనమాట. ఇంకా అవి కూడా మడత పెట్టాలి. సో ఈ మధ్య అసలు చాలా లేజీ అయిపోతుంది, వర్క్ అయితే చేయకుండా కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నా అప్పుడప్పుడు. సో బాసర్లు అయితే తోమాలి, ఇంకా సర్ది పెట్టుకున్నాను పక్కకి ఇక్కడ. ఇంకా పిల్లలు వచ్చిన వాళ్ళకి స్నానాలు చేయించిన తర్వాత నేను బయట బాసర్లు అయితే పాలు పెట్టేసి బాసర్ల దగ్గరికి అయితే వెళ్ళిపోతాను. ఆ లోపు పాలు అయితే కాగిపోతాయి, తర్వాత ఇంకా పిల్లలకి వేయచ్చు. ఇంక ఇది వచ్చేసి అయితే సో ఇంక ఇక్కడ లంచ్కి అయితే నేను పప్పు చేసి కొంచెం కారం అయితే వేసి వాళ్ళకి ఇచ్చేసిన, వాళ్ళు తింటున్నారు. సో కలిపి ఇచ్చేసి స్పూన్ అయితే ఇచ్చిన అనమాట. సో ఇంక ఇక్కడైతే నేను కూడా వేసుకొని తిందామని చెప్పి అప్పటికే 12:30 1 అవుతుందనమాట. ఇంకా నాకు కూడా ఆకలేస్తుందని చెప్పి అప్పటికి ఇంకా అంత వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. బట్టలు, బాసన్లు, స్నానాలు, పప్పు చేయడము, చపాతీ చేయడము, భక్షాలు చేయడము, ఇంకా రైస్ కూడా పెట్టేసిన ఇంకొక సైడ్. ఇంకా అయితే అంతా అయిపోయింది, తినిపించాలి పిల్లలకి. సో వాళ్ళైతే మేమే తింటాం మమ్మీ అని చెప్పేసి అన్నారు. సో ఇంకా నాకు కూడా ఆకలేస్తుందిలే అని చెప్పి సరే అని వాళ్ళకి వేసి ఇచ్చేసిన అనమాట. సో నేనైతే ఇక్కడ చపాతీ రైస్ అయితే పెట్టుకున్నాను. ఇంకా పిల్లలు అన్నారు చపాతీ నాకు వద్దు మమ్మీ, మాకు భక్ష్యాలే కావాలని చెప్పి అన్నారు. సో ఫాస్ట్గా అన్నం తింటే ఇస్తాను నాన్న ఒకటి అని చెప్పి అన్నాను అనమాట. సో ఇంకా వాళ్ళు అన్నం తిన్న తర్వాత అడిగితే ఇస్తాను, లేదంటే ఈవినింగ్ అట్లా తింటారనమాట. సో చేసి అయితే పెట్టాను పక్కకు, ఇంకా వాళ్ళు అడుగుతారని చెప్పి వాళ్ళు ఎప్పుడు అడిగినా ఇవ్వచ్చు అని చెప్పి ఇక్కడైతే చేసి పెట్టేసిన చూడండి. సో చాలా బాగా వస్తాయి, నేను భక్ష్యాలు పర్లేదు మాదిరిగా బాగానే చేస్తానన్నమాట. సో ఇంకా ఫస్ట్ ఫస్ట్ అయితే ఒక భక్ష్యం అయితే చినిగిపోయింది, అంటే మెత్తగా అయిపోయింది అనమాట. ఇట్లా తీస్తుంటేనే చినిగిపోయే అంత మెత్తగా అయిపోయింది. సో అంత మెత్తగా వచ్చినాయి అనమాట. సో ఇంకా నేను కూడా తిందాం అనుకున్నా, బట్ అవి తింటే మళ్ళీ అన్నం తినమేమో అని అప్పటికే లేట్ అయిపోయింది, టిఫిన్ ఏం చేయలేదు అని చెప్పి స్వీటే తిన్నామన్నమాట మార్నింగ్ అంతే. సేమియా చేసిన సేమియా తిన్నాము. ఇంకా టిఫిన్ ఏం చేయలేదు కదా, మళ్ళీ తింటే అన్నం తింటామో తినమో అని చెప్పి ఫస్ట్ అయితే రైస్ అయితే పెట్టుకున్నాము. వేడివేడిగా రైస్ ఉంది, పప్పు చేశాను కదా అని చెప్పి రైస్ అయితే పెట్టుకున్నాం.
సో ఓవరాల్గా వీడియో అయితే ఇది ఫ్రెండ్స్.
చపాతీ అయితే పెట్టుకున్నాను అనమాట, చపాతీ తిందామని చెప్పేసి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching friends. Bye, take care.